LOTUS JANATHA NEWSకి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో జీవీఎంసీ 82వ వార్డులో కార్పొరేటర్ మందపాటి సునీత జానకిరామరాజు ఆధ్వర్యంలో గాంధీనగరంలో ఇంటింట ప్రచారం విస్తృతంగా చేశారు. వారు రాబోయే ఎలక్షన్స్లో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గుర్తు ఫ్యాన్ అని, అనకాపల్లి పార్లమెంట్ పార్టీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు గుర్తు ఫ్యాన్ అని, ఈ రెండిటి ఫ్యాన్లపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా వారు ఓటర్లని అభ్యర్థించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు మరియు అనేక సంక్షేమ పథకాల్ని ప్రజలకి వివరించడం జరిగింది. వారు ఇంటింటికి వెళ్తున్నప్పుడు మహిళలు విశేషమైనటువంటి స్పందన కనపరుస్తున్నారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాంధీనగరం వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ మలసాల భరత్ కుమార్ గారికి, అదేవిధంగా పార్లమెంటుకి పోటీ చేస్తున్న ఉప ముఖ్యమంత్రులు, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న శ్రీ బూడి ముత్యాలనాయుడికి మద్దతుగా అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో స్థానిక 82వ వార్డులో ఈరోజు గాంధీనగర్లో మా పార్టీ నాయకులు పెద్దలు కొండూరు రవీంద్రనాథ్ గారు, ఆకుల సంతోష్ గారు, అలుమల్ల జయరామ్ గారు, నూకమ్మ గారు, దుర్గమ్మ గారు, రెడ్డి గారు, అనేక మంది పెద్దలతో ఈ రోజున శంకరన్న, ఆదినారాయణ గారు, కృష్ణన్నయ్య, అనేక పెద్దలందరూ కూడా ఈ రోజున ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కుల మత ప్రాంతాలకు అతీతంగా ఇచ్చే సంక్షేమ కార్యక్రమాల వల్ల ఎక్కడికి వెళ్ళినా సరే మంచి ఆదరణ లభిస్తుంది. ఎందుకంటే కోవిడ్ విస్తరించిన సమయంలో కూడా అంటే వాలంటీర్ల ద్వారా ఎక్కడ కూడా ఏ పథకం అందకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఇవాళ ఆ ఫలాలు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు లబ్ధి పొందడం వల్ల ఎక్కడికి వెళ్ళినా సరే అపూర్వ ఆదరణ లభిస్తుంది. ముఖ్యంగా స్థానిక 82వ వార్డు పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఇక స్థానిక గాంధీనగరంలో దాదాపు 40 లక్షల రూపాయలతో రోడ్లు డ్రైన్ చేసాం. 30 లక్షల రూపాయలతో గాంధీ పార్కును తీసుకొచ్చాం. విద్యావంతులు అధికంగా ఉన్న అందరూ కూడా పెద్ద మనసుతో మాకు సహకరిస్తున్నారు. గౌరవ మీడియా మిత్రులు కూడా మా తాలూకా ప్రజలు వినిపిస్తున్న గళాన్ని మీ మీడియా ద్వారా ప్రజానీకాన్ని పంచవలసిందిగా కోరుతున్నాం.
జై జగన్! జై జగన్! జై జగన్!